Good morning everybody. 9:45 తాటి చెట్లు ఉన్నటువంటి ప్లేస్లో ఉన్నాము. ప్రకృతి అందాలతో కళ్ళకి కనువిందు అవుతుంది. Wow, natural green colour paddy crops మధ్యలో వైట్ వాటర్ ట్రీస్. ఈ చెట్టు చూసారా? ఎన్ని కోట్లు పెట్టినా రాదండి ఇలాంటి వెదర్, ఇలాంటి టైం, ఈ హ్యాపీనెస్, ఈ ఎంజాయ్మెంట్. కళ్ళు తాగడానికి వచ్చాము. స్వచ్ఛమైన తెల్లని కళ్ళు, తీయని కళ్ళు. పోద్దాడు, బాగుంది, చాలా బాగుంది. గౌడు వస్తున్నాడు, అక్కడి నుండి గౌడు వస్తున్నాడు. అక్కడ ఇద్దరు కూర్చున్నారు ఆల్రెడీ. మాకు ఇక్కడికి బాటిల్ తీసుకొస్తా అని చెప్పాడు. మేము అక్కడ వెయిటింగ్, బావా నేను అల్లుడు. ఆ చెట్టు కింద కూర్చొని తాగుదాం అనుకుంటున్నాం. ఇంకెవడు వస్తున్నాడు, అక్కడ ఉన్నాడు గౌడు, ఎలక్ట్రిక్ పోల్ దగ్గర. ఫ్రెష్గా తీసినటువంటి కళ్ళు చాలా మంచిది, ఆరోగ్యానికి చాలా మంచిది, చాలా ఆరోగ్య ప్రయోజనాలు నావి. చూడ చక్కగా ఉంది వెదర్ అండ్ లొకేషన్ మాత్రం అదిరిపోయిందండి. ఫోటోషూట్కి మాత్రం సూపర్ ఉంటుంది ఇక్కడ. MOKSHITH VIDEOS YouTube ఛానల్లో ఉన్నటువంటి వీడియోలు చూస్తున్నందుకు చాలా ధన్యవాదాలు. శుభదినం అందరికీ, నమస్తే, బాయ్. మీరు కూడా ఇలాంటి ఎంజాయ్మెంట్ చేయాలని కోరుకుంటున్నాము. పల్లెటూళ్ళకి వస్తే మాత్రం వదలకండి, ఖచ్చితంగా తాటికల్లు తాగండి. ఇప్పుడు సమ్మర్లో మార్నింగ్ చాలా బాగుంటుంది, కళ్ళు రుచిగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది. ఈ మందు బీర్లు ఇవన్నీ వేస్ట్ అండి, కళ్ళు మీదకి ఏది రాదు. న్యాచురల్ వాటర్ మంచి తెలిసిన గౌడుకు చేత్తో తెప్పించుకొని మంచి కళ్ళు తాగండి, ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి, హ్యాపీగా ఉండండి, అందరితో కలిసి తాగండి, అందరితో కలిసి ఉండండి. బాయ్.